ఎంతమందిలో ఉన్నా నువ్వు చెప్పాలనుకున్న మాటని బద్దల కొట్టినట్టు చెప్తావు కదక్క ఎందుకు ఇప్పుడు అంతలా టెన్షన్ పడుతున్నావు విషయం ఏమిటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఒక్కొక్కసారి అంతేలేమ్మా చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పలేక గొంతు మోకపోతుంది అని వేదవతి అంటూ ఉంటుంది లేదత్తయ్య నేను వచ్చింది వ్రతం చూడటానికి కాదు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి అని చెప్పి అక్క చెప్పింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది సరేలేమ్మా ఇప్పుడు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది తర్వాత చెప్తుందే కానీ ముందు మనమంతా కిందకు వెళ్దాం రండి వ్రతానికి టైం అవుతుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది ఇక లావణ్య అటు ఇటు తిరుగుతూ వామ్థింగ్లు చేసుకుంటాను రా మొగడ అంటే ట్రాఫిక్ పోలీసుల నా మొగుడు ఆఫ్ చేస్తున్నాడు నేను వామ్థింగ్ చేసుకునేది ఎప్పుడో వీళ్ళంతా నన్ను నమ్మేది ఎప్పుడో అంతా గాల్లో దీపం పెట్టినట్టుంది అని చెప్పి లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే నిహారిక వచ్చి అక్క ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏదో నా టెన్షన్లో నేను ఉన్నాలే అని చెప్పి లావణ్య చిరాకుగా చెప్తూ ఉంటుంది ఎందుకక్క అంత చిరాకు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది నువ్వు చేస్తున్న పనులకి ఈ మధ్య నిన్ను చూస్తే చిరాకుగా అనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది ఆ విషయం గురించే మాట్లాడదామని వచ్చానక్క ఈ మధ్య మన మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ బాగా వచ్చేసింది అందువల్ల ఒకరినొకరం అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నాం ఇంతకుముందు మనందరికీ కామన్ శత్రు అవని అందరం కలిసి అవనిపై పోరాడేవాళ్ళం నువ్వు ఎప్పుడు కూడా నా రైట్ హ్యాండ్లా నా పక్కన ఉండేవాళ్ళు రాజు పక్కన మంత్రి ఉన్నట్టు ఇప్పుడు నువ్వేమో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నా పక్కన ఉండట్లేదు అలాగే పెద్దరాజన్నయ్య వసంత వదిన కూడా దూరమైపోయారు అందరూ సడన్గా నన్ను ఇలా వదిలేస్తే ఎలా అక్కా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది ఇంతకుముందు అందరు పోరాటం అవని మీద ఇప్పుడు ఎవరు పోరాటం వాళ్ళది అయిపోయింది అంత ముక్కు ముడక మహిమ పిల్లల మహిమ అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అక్క నేను ఇలా అంటున్నానని నువ్వు మరోలా అనుకోకు నీకు పిల్లలు పుడతారని ఎలా అనుకుంటున్నావు అక్క నీకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఎందుకలా అంటున్నావు నువ్వు టాబ్లెట్ కలిపిన పాలు తాగానన్నా నాపైన ఆ ట్యాబ్లెట్ ప్రభావం అంతలా ఏం చూపించలేదు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అనటం అంతకుముందే నీకు పిల్లలు పుట్టే యోగం లేదన్నావు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అడుగుతూ ఉంటే అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదక్క నా పార్టీలోకి జంప్ అయిపో నాకు దక్కబోయే ముక్కు పొడక విషయంలో అధికారం విషయంలో నీకు ఎంతో కొంత సహాయం చేస్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఇంకొకసారి ఇలాంటి సచ్చు సలహాలు ఇచ్చావనుకో ఊరుకోను పది సంవత్సరాలుగా నా ఐడెంటిటీ కోసం నేను ఎదురు చూస్తున్నాను ఇప్పుడు నాకంటూ నా సంతానం ద్వారా ఐడెంటిటీ రాబోతుంది నీకంటే అవనికంటే ముందు నేను సంతాన ప్రాప్తిని పొందుతాను అని లావణ్య అంటూ ఉంటుంది ఏంటక్క నీ కాన్ఫిడెన్స్ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది నీ లక్ష్యాలు నీకుంటే నా లక్ష్యాలు నాకున్నాయి నీ గెలుపు నీకుంటే నా గెలుపు నాకుంది నీపై నీకు నమ్మకం ఉంటే నాపై నాకు నమ్మకం ఉంది ఇంకొకసారి నా గ్రూప్లోకి వచ్చి నా బ్యాచ్లోకి వచ్చేయి అని చెప్పి సచ్చు సలహాలు ఇచ్చావనుకో ఊరుకోను లావణ్య అంటే ఫ్లవర్ అనుకున్నామేమో కాదు ఫైరు అని చెప్పి లావణ్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఎప్పుడూ లేనిది ఇంతలా రెచ్చిపోతుంది ఈ టింగర్ తింటి ఈ టింగర్ దానికి నా ప్లాన్ తెలియక ఇంతలా రెచ్చిపోతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అవని నిహారిక లావణ్య ముగ్గురు కలిసి కూర్చుని సంతాన లక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు అప్పుడు వేదవతి అమ్మ అవని ఒక పాట పాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవని ఎందుకు లేదయా ఇంకా ఇద్దరు కోడలు ఉన్నారు కదా వాళ్ళల్లో ఒకరిని పాడమను అని చెప్పి సుజాత అంటూ ఉంటే నేను పాడనా అత్తయ్య అని చెప్పి లావణ్య అడుగుతుంది సరే పాడమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక లావణ్య పాట పాడుతూ ఉంటే వదిన వద్దు వద్దు వదిన నువ్వు పాట పాడితే నేను ఇప్పుడే పారిపోతాను మొన్న నాకు జ్వరం కూడా వచ్చింది అని చెప్పి కృష్ణబాబు లేచి నిల్చుంటాడు ఒరే కృష్ణ నువ్వు కూర్చోరా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు మీ వదిన మధ్య పాటలు బా బాగా పాడుతుందిరా పాడనివ్వు అని చెప్పి రాధాకృష్ణ అంటుంటే అన్నయ్య నువ్వు కూడా ఏంట్రా వదినకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు మరోవైపు అమ్మ అవని నువ్వే పాట పాడు అని చెప్పి వేదవతి చెప్పడంతో ఇక అవని సంతాన లక్ష్మి పాట పాడుతూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషంగా వింటూ ఉంటారు ఇక పాట పూర్తవగానే మీ చిన్న కొడలు చాలా బాగా పాట పాడింది వేదవతి గారు అని చెప్పి వచ్చిన ముంతైదులంతా కూడా అంటూ ఉంటారు మా నిహారిక గానం మీరు వినలేదు ఇంకా బాగుంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిహారికతో పోలిస్తే లావణ్య గొంతే చాలా బాగుంటుందిరా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు ఇక ఆపుతారా మీ అని చెప్పి శ్రీకర్ అంటాడు పంతులు గారు మీరు కానివ్వండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు మరోవైపు అవని నిహారిక అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది సంతాన లక్ష్మి రథం పూర్తయ్యేలోపు ముక్కు పుడక సొంతం చేసుకుంటానంది దీని ప్లాన్ ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడే నిహారిక కూడా ఈ రథం అయిపోయేలోపు ముక్కు పుడక నేను వేసిన ప్లాన్ ప్రకారం సొంతం చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు అమ్మ పూజ పూర్తయింది అందరు కోరికలు కూడా అమ్మవారికి చెప్పుకోండి అని చెప్పి చెప్పగానే ఇక లావణ్య మొదటిగా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది నాకు మొదటిగా నా భర్త వేసిన ప్లాన్ ప్రకారం సంతానం కలిగేలా చూడు అప్పుడే నాకు టన్నుల కొద్దీ టన్నుల గౌరవం లభిస్తుంది అని చెప్పి లావణ్య అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఇక నిహారిక కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ముక్కు పొడక కోసం వారసులు వచ్చే వరకు నేను వెయిట్ చేయలేను మా ఇంట్లో అన్నపూర్ణేశ్వర తల్లిలా నువ్వు కూడా నాపైన కటాక్షం చూపించి వెంటనే నా ప్లాన్ ప్రకారం ముక్కు పొడక దక్కించుకునేలా చెయ్యి అని చెప్పి నిహారిక అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఇక తర్వాత అవని కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఈ ఇంట్లో ముక్కు అనేది ఆచారం ప్రకారం వస్తుంది ఆ మొక్కు అర్హత లేని నేహారికు దక్కకుండా చూసే బాధ్యత నీదే తల్లి అని చెప్పి అవని అంటుంది అలాగే త్వరగా నాకు సంతానం కలిగేలా చూడు అని చెప్పి అవని నమస్కారం చేసుకుంటుంది మరోవైపు వేదవతి కూడా నమ్ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది అమ్మ సంతాన లక్ష్మి అవని నాకు ఇచ్చిన మాట ప్రకారం అవనికి మొదటి సంతానం కలిగేలా నువ్వే చూడు సుజాత అవని మనసుని మార్చాలని చూస్తుంది అవని సుజాత మాటలు వెనుకుంటా చూడు అవని ఎంతగానో నాకు మాట ఇచ్చినా సరే అక్క మాటను జవదాటను చెల్లెలు అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఇక సుజాత కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది నా చెల్లెలు మొదటి నుంచి కష్టాలు పడింది సంతానం కలిగిన తర్వాత ఇంకా కష్టాల్లో పడుతుందని జంగమదేవర వారు చెప్పారు కానీ అత్తేమో అవని సంతానాన్ని కనాల్సింది అని అంటుంది మా అత్త మనసును నువ్వే మార్చాలి తల్లి అని చెప్పి సుజాత నమస్కారం చేసుకుంటుంది సంతాన లక్ష్మి ప్రాప్తి వల్ల నా భార్య లావణ్యకు మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే లేదు నా భార్య నిహారికే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు మీరు ఎన్ని చెప్పినా సరే నా భార్య అవనికే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు బాబు మీలో మీరు కొట్టుకుంది చాలే కానీ సంతాన లక్ష్మి ఎవరిని కటాక్షిస్తే వాళ్ళకే మొదటి సంతానం కలుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు అమ్మ వచ్చిన ముత్తైదులందరికీ వాయినాలు ఇవ్వండి ముందుగా మీ భర్తల ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో లావణ్య రాధాకృష్ణ కాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి రాధాకృష్ణ దీవిస్తాడు ఇక నిహారిక కృష్ణబాబు కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటే సంవత్సరానికి ఇద్దరిద్దరు చొప్పును దిగాలి అని చెప్పి కృష్ణబాబు ఆశీర్వదిస్తాడు ఇక అవని శ్రీకరికి నమస్కారం చేసుకుంటూ ఉంటే నువ్వు అందరం మంచి గురించి ఆలోచిస్తావు నీకు అంతా మంచి జరగాలి అని చెప్పి శ్రీకర ఆశీర్వదిస్తాడు ఇప్పుడు ఏం జరగబోతుంది ముక్కు పుడక ఎలాగైనా సొంతం చేసుకోవాలి సంతాన లక్ష్మి వ్రతం పూర్తి చెప్పి నిహారిక వచ్చిన ముత్తైదులకు సైగ చేస్తుంది దాంతో ముత్తైదులంతా కలిసి వేదవతి గారు మీ కుటుంబ ఆచారాలు పద్ధతుల గురించి మా అందరికీ తెలుసు కానీ మీరు ఇలాంటి తప్పు చేస్తారనుకోలేదు అని చెప్పి మొత్త అంటూ ఉంటే నేను తప్పు చేశాను నాకు తెలిసి నేను ఎటువంటి తప్పు చేయలేదు నాకు తెలియకుండా ఏదన్నా తప్పు జరిగిందా ఏంటి చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతుంటుంది మీరు అప్పుడేం చెప్పారు మీ జాతకం కలిగిన కోడలకి ముక్కు పొడక ఇస్తారని చెప్పారు కదా మరి మీ జాతకం కలిగిన కోడలు మీ ఇంటికి వస్తే ముక్కు పుడక ఇచ్చారా మీ ఆచారాలు వ్యవహారాలు అన్నీ కూడా మంట కలిశాయి మీ పద్ధతులు కొండెక్కాయి మీ జాతకం కలిగిన నిహారికు ఎప్పుడూ అవమానాలు పరీక్షలే కానీ ముక్కు పుడక అయితే ఇవ్వలేదు మీరు ఆచారం ప్రకారం ఇస్తాన ముక్కు పొడకను నిహారిక ఇస్తే బాగుంటుంది చిన్న కోడలు క్షేమం కోరి రెండవ కోడలకు అన్యాయం చేయడం తప్పు కదా అని ముత్తైదులు అంటూ ఉంటే అయ్యో ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు మా అత్తయ్య ఏం చేసినా కూడా అన్నీ ఆలోచించి చేస్తారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నువ్వు మంచితనంతో అలా మాట్లాడినా కూడా మనసులో ఉన్న బాధని ఎంతలా దిగమింగుతావు అని చెప్పి వచ్చిన ముత్తైదులు అంటూ ఉంటారు ఓసిన స్వీటీ నీ ప్లాన్ ఇదే అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుని అవునండి మీరు భలే అడిగారు మీరు బయట వాళ్ళైనా సరిగ్గా అడిగాడు మా నిహారిక విషయంలో ఏం జరుగుతుందో మీరు తెలిసినట్టుగా కరెక్ట్గా అడిగారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు కృష్ణ నువ్వు కూడా ఏంటి ఈ విషయాన్ని వదిలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నీ ప్లాన్ అర్థమైందా కంతరీదనా అని అవని మనసులో అనుకుంటుంది న్యాయంగా ఆలోచిస్తే మొక్కు పుడక నీకే దక్కాలి కదమ్మా అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే అవును నిహారిక దక్కాలి దక్కాలి అని చెప్పి కృష్ణబాబు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు అవునత్త వాళ్ళు చెప్పింది కరెక్టే కదా న్యాయంగా ఆలోచిస్తే ముక్కు పొడక నిహారికే దక్కాలి అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అవుతారు వదిన అన్ని విషయాలు తెలుసు కూడా నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటాడు ఈ సుజాత ఏంటి రివర్స్లో నాకే సపోర్ట్ చేస్తుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క ఈ విషయం గురించి నువ్వు ఆగు నీకు తెలియదు అని చెప్పి అవనే అంటూ ఉంటే నేను చెప్తుంది నేను చెప్పింది కరెక్టే కదా అవని న్యాయంగా ఆలోచిస్తే నిహారిక ముక్క పుడక దక్కాలి అప్పుడే ఈ సంతానం గొడవ ఉండదు కదా అని చెప్పి సుజాత అంటుంది ఎవరెప్పుడు పిల్లలు కనాలనుకుంటే అప్పుడు కంటారు అని చెప్పి సుజాత అంటూ ఉంటే సుజాత ఈ విషయాన్ని ఉపయోగించుకుని అవనికి సంతానం కలగకుండా చేయాలని చూస్తుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటుంది అత్త ఒక్కసారి ఆలోచించు నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇదేంటి అందరూ కలిసి ఇప్పటికిప్పుడు డ్రామాలు ఆడుతున్నారు ఈ కాంపిటీషన్ మొదలై ఎప్పుడో అందరూ కూడా మొక్క పొడక సొంతం చేసుకోవడం కోసం ఎవరు ప్రయత్నాలు వారు చేస్తున్నారు ఈ టైంలో మీరు మళ్ళీ మీ నిర్ణయాన్ని మార్చుకుంటే ఎలా అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అడుగుతుంటారు అత్త నువ్వే ఒకసారి ఆలోచించు అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఏంటక్క నువ్వు అత్త మీద అంత ఫోర్స్ చేస్తున్నావు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఆమెని సుజాతను అడుగుతుంటే ఇక ముత్తైదులందరూ కూడా వేదవతిని నిందిస్తుంటారు అప్పుడే ప్రసాదరావు వేద ఏదో ఒక నిర్ణయం నువ్వే తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటే నా తర్వాత అమ్మవారి ఆరాధనకరాలైన అవని నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే నీ నిర్ణయం ఏమిటో నువ్వు చెప్పు కానీ ఆ అవని నిర్ణయం ఎందుకు అని చెప్పి కృష్ణబాబు నిహారిక అంటూ ఉంటారు వస్తే నిహారిక ముక్కు పుడక సొంతం చేసుకోవడం కోసం ఇలా ప్లాన్ చేసావా నిన్ను ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది వేదవతి అవని నిర్ణయం తీసుకోవాలంటుంది అవని నిర్ణయం ఏంటో తెలుసుకుందాం అని చెప్పి ప్రసాదరావు అంటుంటే అవని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో నీకు ఎటువంటి విషయాలపైన వ్యామోహం లేదని అందరూ అనుకుంటున్నారు నీ నిర్ణయం ఎలా ఉంటుందో చూస్తానని చెప్పి సుజాత అనుకుంటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి